అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నేను మీ రఘుముద్రి పీటర్, డబ్ల్యూసిసి నేషనల్ ప్రెసిడెంట్ని. కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి, పంచుకోవాలని చెప్పి ఈరోజు ఆలయంలో కూర్చొని ఈ వీడియో చేస్తూ ఉన్నా. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు ఏదైతే మీటింగు మనం హరిహర కళాభవన్లో పెట్టుకున్నామో ఆ మీటింగ్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్, ఆ మీటింగ్కి సంబంధించిన కొన్ని విషయాలు యావత్తు క్రైస్తవ సంఘానికి, యావత్తు మైనారిటీస్కి తెలవవలసిన కొన్ని నిజాలు ఈరోజు నేను మీతో మాట్లాడబోతా ఉన్నాను. భారీ ఎత్తున, పెద్ద ఎత్తున ఎంతో ఖర్చు పెట్టుకొని ఇరవై ఎనిమిదో తారీఖును మీటింగ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని నాతో పాటు డబ్ల్యూసిసి టీము అనేక మంది చాలా కష్టపడ్డారు, చాలా ప్రయత్నాలు చేశారు, చాలా ఖర్చు పెట్టుకున్నారు. ఇక్కడి నుంచి రాజమండ్రికి వెళ్ళి సుమారుగా రెండు కారుల్లో వెళ్ళి హర్షకుమార్ గారిని పర్సనల్గా కలిసి ఇన్వైట్ చేసి తిరిగి ఆదివారము అక్కడ గుడివాడ బ్రాంచెస్లో ఒక భారీ ఎత్తున medical camp, free cancer test medical camp వేరే ఎన్జిఓతో టైఅప్ అయి డబ్ల్యూసిసి తరపున అక్కడ జరిగించి సుమారుగా మీరందరూ చూసి ఉంటారు, పేపర్లో కూడా వచ్చింది, మూడు వందల మంది పైగా అక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ చేసి ఫ్రీ మెడిసిన్స్, స్కానింగ్స్, ఎక్స్రేలు చేసి తిరిగి రాత్రి బయలుదేరి మేము హైదరాబాద్ రావడం జరిగింది. సుమారుగా ఏడో తారీఖు పర్మిషన్ కోసము అప్లై చేస్తే జిహెచ్ఎంసి వాళ్ళేమో ఇది జిహెచ్ఎంసి బిల్డింగే కానీ మూడో తారీఖు ఏదైతే మీటింగ్ జరిగిందో క్రైస్తవ మీటింగు అజయ్ బాబు కానీ అభినయ్ దర్శన్ వాళ్ళు పెట్టిన మీటింగ్లో గడబడి జరిగింది. సుమారుగా నూట యాభై మంది పోలీసు వారు రాత్రి పన్నెండు గంటల దాకా ఏసీపీ గారు కూడా అక్కడే ఉండడము గందరగోళం జరిగింది. కాబట్టి ఆ విషయంలోనే మేము సీరియస్గా రియాక్ట్ అవుతా ఉన్నాం. మత ఘర్షణలు జరిగే అవకాశాలు ఉన్నాయని, పోలీస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా మీరు పోలీస్ వారి దగ్గర పర్మిషన్ తీసుకోండి, పోలీస్ వారిని అడిగితే పోలీస్ వారు జిహెచ్ఎంసీ అని చెప్పి సుమారుగా అలాగా ఏడో తారీఖు అప్లై చేస్తే ఇరవై ఎనిమిదో తారీఖు తారీఖున మీటింగ్ అని అంటే సుమారుగా ఇరవై ఒక్క రోజుల నుంచి తిప్పించడం జరిగింది. చాలామంది కాంగ్రెస్ సెంట్రల్ ఢిల్లీ నుంచి కూడా ఫోన్ చేసి మాట్లాడారు, డీసీపీ ఏసీపీలతో, కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో ఫోన్లు చేపించి మాట్లాడిస్తే కూడా వారు మాట్లాడారు. డిపార్ట్మెంట్లో ఉన్న నా ఒక <clears throat> అన్నా తమ్ముళ్ళు కానీ, నా ఒక మిత్రులు కానీ, డిఎస్పి ర్యాంకుల్లో ఉన్నవారు కానీ రిటైర్ డీజీపీ ర్యాంక్లో ఉన్న వారు కానీ ఫోన్లు చేసి మాట్లాడినా కూడా పర్మిషన్ అనేది చాలా టైట్గా ఇవ్వటం ఇవ్వ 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 ఇవ్వడము ఇవ్వటము లేదని చెప్పి చెప్పడం జరిగింది. కారణము అది హరిహర కళాభవన్ అనేది జిహెచ్ఎంసీ బిల్డింగ్ కాబట్టి ఆ బిల్డింగ్లో రిలీజియస్ యాక్టివిటీస్ కానీ, పొలిటికల్ యాక్టివిటీస్ కానీ, మ్యారేజెస్ కానీ చేయడానికి చేయకుండా ఉండడానికి ఒక జియో మెమో అనేది విడుదల చేయడం జరిగింది. ఎవరు? గవర్నమెంట్. ఈరోజు యావత్ క్రైస్తవానికి నేను పిలుపునిచ్చి తెలియజేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హరిహర కళాభవన్ని బైకాట్ చేయండి. మన నుంచి సుమారుగా ఎన్నో వేలు, ఎన్నో లక్షలు, ఎన్నో కోట్లు సంపాదించుకున్న జిహెచ్ఎంసీ హరిహర కళాభవన్ నుంచి ఈరోజు క్రైస్తవులకి హరిహర కళాభవన్ పనికిరాదంట. నేను అడుగుతా ఉన్నా, ఆ కల్చరల్ ఈవెంట్లకే తీస్తారు, దుంకుళ్ళు, డ్యాన్సులు, పడుళ్ళు, లేగుడు ప్రోగ్రాంలు, సింగింగ్ కాంపిటీషన్లు వేరే దానికే తీస్తారు. కానీ ప్రార్థన అనేసరికి అది పవిత్రమైనది, పూజ అని చెప్పి తెలిసినా కూడా అది చేయడం బట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ, దేశ ప్రధాని కానీ, ఇక్కడ ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు కానీ, లేకుంటే ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వారి శ్రేయస్సు కోసము వారు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, డిపార్ట్మెంట్ బాగుండాలి, వాళ్ళకి ఇంక్రిమెంట్లు ఉండాలి, శాలరీలు పెరగాలి, దాంతోపాటు వారి యొక్క జాబ్లో ప్రమోషన్లు ఉండాలి, దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని చెప్పి ప్రార్థనలు చేస్తే ప్రేయర్ పెట్టుకుంటే మాత్రం ప్రేయర్కి మాత్రము అతి పవిత్రమైన ఇంపార్టెంట్ అయిన ఒక ఈవెంట్ పెట్టుకుంటే మాత్రం దానికి మీరు ఇవ్వరు. ఈ జియో ఎందుకు? ఆ జియో తీసి పడేయండి, బయట పడేసి ఒక కొత్త జియో ఇవ్వమని చెప్పి నేను గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకనంటే క్రైస్తవులకి క్రైస్తవ భవన్ లేదు, చర్చిలో జరుపుకునే ఈవెంట్లు వేరు, దాని తర్వాత ఇలాంటి ఈవెంట్ చేసుకునేవి అయితే ఉంటే అందరం కలిసి చేసుకునే ఈవెంట్లకి ఒక భవన్ అనేది మాకు కావాలి. క్రైస్తవ భవన్ మాకు లేదు కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది అంటే ఒకవేళ వీలుంటే ఈ జిహెచ్ఎంసీ భవన్లో మాకు పర్మిషన్ ఇవ్వండి క్రైస్తవ భవన్ వచ్చేదాకా. అది ఇవ్వకుండా ఇది ఇవ్వకుండా క్రైస్తవుల క్రైస్తవులైన వారిని, అదే ఇప్పుడు మొన్న జరిగిన కొన్ని పండగలకైతే భారీ ఎత్తున రోడ్ల మీదకు వచ్చి పండగలు చేసుకుంటా ఉంటే పండగలతో మాకు ఇబ్బంది లేదు, కానీ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. కానీ ఇండోర్లో లోపల ప్రా ప్రార్థన పెట్టుకుంటా అంటే మాత్రం మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఇది యావత్ క్రైస్తవం గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, కొంతమంది సునకానందం పొందుతూ ఉన్నారు క్రైస్తవులైన వారు, బయట వారితో ఇబ్బంది లేదు, కానీ క్రైస్తవంలో ఉన్న వారే ఇప్పుడు అజయ్ బాబు వాళ్ళు పెట్టుకున్న మీటింగ్కి ఎట్లయితే పుల్లబెట్టి క్యాన్సిల్ చేశారో, కేపాల్ గారు పెట్టుకున్న మీటింగ్ పుల్లబెట్టి ఎట్లయితే క్యాన్సిల్ చేస్తే ఆయన కోర్టు నుంచి తెచ్చుకుని ఎట్లయితే జరిపించుకున్నారో, మన మీటింగ్ కూడా పెడతా ఉంటే క్రైస్తవులైన వారే ఫోన్లు చేసి కంప్లైంట్ చేస్తే అక్కడి నుంచి నాకు ఫోన్లు చేసి కొంతమంది చెప్పడం జరిగింది. ఎందుకన అంటే వారి పేర్లు వేయలేదన్న, వారి ఫోటోలు వేయలేదని అలా చేస్తారని చెప్పి కూడా ఆ బిషప్ల పేర్లు ఫోటోలు కూడా అందరం కలిసి చేసుకోవాలని చెప్పి వాళ్ళ పేర్లు కూడా నేను వేసా. వేసిన తర్వాత కూడా వాళ్ళకి సంతృప్తి లేదు. వేసినా కూడా వాళ్ళ ఫోటో అంట, ఇప్పుడు హర్షకుమార్ గారి ఫోటో పెద్దగా వేస్తే సీతక్క గారు కూడా రావాలి. యాక్చువల్గా వారికి మనం లేటుగా ఇన్ఫార్మ్ చేయడం బట్టి, అక్కడికి ఇన్ఫర్మేషన్ మిస్కమ్యూనికేషన్ జరగడం బట్టి వారు రాలేకపోయినారు. సీతక్క గారిది కూడా బ్యానర్ రెడీ చేసాం, కానీ వాళ్ళది వాళ్ళు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇంకా ఎమ్మెల్యే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల బ్యానర్లు కూడా వాళ్ళ ఫోటోలు కూడా వేసాము. వాళ్ళకి ఆరోగ్యం బాగాలేక వాళ్ళు రాలేకపోతా ఉన్నారని చెప్పి అనడం బట్టి ఆ బ్యానర్స్ అనేవి మనం రిలీజ్ చేయలేదు. అయితే ఇప్పుడు వారి ఫొటోస్ ఎట్లయితే పెద్దగా వేసినామో వీణ ఈ బిషప్ ఫోటో కూడా అలాగే పెద్దగా వేయాలి. హర్షకుమార్ గారి ఫోటో పెద్దగా వచ్చింది, నా ఫోటో ఆర్గనైజర్గా నా ఫోటో పెద్దగా వచ్చింది, మెసేజ్ చెప్పే బిషప్ జాషువా గారి ఫోటో ఇంటర్నేషనల్ స్పీకర్ అయింది ఫోటో పెద్దగా వచ్చింది. ఇప్పుడు ఈయన ఏమి లేదు, రూపాయి ఖర్చు పెట్టింది లేదు, కానీ ఈయన ఫోటో కూడా పెద్దగా వేయాలి. ఆ ఫోటో వేయకపోతే మీటింగ్ క్యాన్సిల్ చేస్తాను. నేను ఎవరి కోసం మాట్లాడుతున్నానో యావత్ క్రైస్తవానికి అర్థమవుతా ఉంది. మీటింగ్ని <clears throat> సిపిలకి, ఏసీపీలకి, డీసీపీలకి ఎవరికి చేశారో మొత్తానికి చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారు కొంతమంది నాకు ఫోన్లు చేసి, నీకు పర్మిషన్ లేకుండా నువ్వు ఎట్లా అడ్వర్టైజ్మెంట్ చేస్తా ఉన్నావు, నీకు పర్మిషన్ రాలేదు కదా, నువ్వు ఎందుకు చేస్తా ఉన్నావు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, నువ్వు వీడియోలో మాట్లాడేటప్పుడు కూడా ప్రజలు రావాలని చెప్పి అంటా ఉన్నావు అంట, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి చాలామంది జనాలు రాబోతా ఉన్నారంట కదా, నువ్వు ఎట్లా అని చెప్పి వాళ్ళు నన్ను భయక్రాంతులకు చేయడానికి ప్రయత్నించారు. కానీ అది జరగని పని. చేసింది ఎవర్రా అంటే మనతో ఉన్న క్రైస్తవ నాయకులే. ఇంకా కొంతమంది వ్యక్తులైతే నేను ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అని చెప్పి నా వీడియో పెట్టి గొర్రె చర్మం అని చెప్పి నా వీడియో క్రైస్తవ గ్రూపుల్లో అన్ని షేర్ చేశారు. మన మిత్రులు చాలా మందికి వచ్చి నాకు వాళ్ళు ఫోన్లు చేశారు, నాకు ఫార్వర్డ్ చేశారు. వాళ్ళకి రఘుముద్రి పీటర్ నాయుడు అంటే ఏంటో తెలుసు కాబట్టి ఎవరు కూడా నమ్మలేదు. ఎస్, నా తర్వాత నా తమ్ముడు బీజేపీలో ఉన్నాడు, ఈరోజు స్టేట్ క్రిస్టియన్ మైనారిటీ ప్రెసిడెంట్గా ఉన్నాడు. నేను ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను, ఆర్పీఐ పార్టీ అంటే రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా. అది సెంట్రల్లో బీజేపీ అలయన్స్ ఉంది, అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ. మా మంత్రి గారు సెంట్రల్ మినిస్టర్ రామ్దాస్ అత్వాలే గారు, ఆయన ఆయనకి రాజ్యసభ ఇచ్చిందే మోడీ గారు, ఆయనకి మినిస్ట్రీ ఇచ్చిందే మోడీ గారు కాబట్టి ఆయన మద్దతు ఇచ్చాడు. ఇప్పుడు ఆంధ్రాలో కూడా నా గవర్నమెంట్ ఉంది, టీడీపీతో అలయన్స్లో ఉంది, బీజేపీతో అలయన్స్లో ఉంది, టీడీ జనసేనతో అలయన్స్లో ఉంది. నాలుగు పార్టీల అలయన్స్తోనే ఆంధ్రాలో ఆర్పీఐ పార్టీ కూడా అధికారంలో ఉన్నది. రఘుముద్రి పీటర్ నాయుడు కోసం తెలిసిన ఏ వ్యక్తి కూడా నమ్మడు. ఎన్ని చర్చిల్ని నేను ఎన్ని చర్చిల్ని నేను లక్షలు ఇచ్చి కట్టించానో సజీవ సాక్ష్యాలు ఇంకా ఉన్నారు. ఓ పాస్టర్ నైట్ పూట కోవిడ్ అని నాకు మెసేజ్ పెట్టి, నేను నేను నా పిల్లలు నా భార్య ఇద్దరం నలుగురము సూసైడ్ చేసుకొని చనిపోవాలనుకుంటున్నాం బ్రదర్, చర్చిలన్నీ క్లోజ్ ఉన్నాయి, మాకు తినడానికి తినడానికి ఇంట్లో రేషన్ కూడా లేదంటే నేను ఎన్ని వేలు పంపించానో ఆ రోజు ఆ పాస్టర్ గారు వచ్చారు. ఉండుంటే వినేటోళ్ళు.
బీజేపీలో ఉంటే మేము ఆర్ఎస్ఎస్ ఏజెంట్లా? అంటే మీటింగ్ని పాడు చేయాలని చెప్పి ఈరోజు క్రైస్తవంలో ఎవరు తప్పు చేసినా, ఎవరు డబ్ల్యూసీసీ దగ్గరికి వచ్చి సహాయం కోరినా ఖచ్చితంగా డబ్ల్యూసీసీ నిలబడుతుంది. అది తప్పు చేసిన తప్పే అని చెప్పి అంటాం. పందికొక్కులాగా పందికొక్కులాగా ప్రజల సొమ్ము తినేసి బలిసి, ఇంత లావుగా బలిసి, నేనేం తప్పనట్లేదే, ఇంత లావే ఉంటాడు ఆయన. ఆయన కోసం వీడియో నేను పెట్టాను. ఎందుకు? వెళ్ళి ఒక సోదరుని భయపెట్టి ఆయన చెప్పిన మాటలు కత్తి పెట్టి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి డబ్బు తీసుకొని అడిగితే నేను రౌడీ షీటర్ని చంపుతాను రా అని చెప్పి బెదిరిస్తున్నాడంట. నా దగ్గర కూడా సుమారుగా ముప్పై వేలు తీసుకొని బయట వారిలాగా వడ్డీ కలిపితే లక్ష రూపాయలు అవుద్ది. డబ్బులు అడిగితే నీ జీలో దమ్ము ఉంటే ఏం చేసుకుంటావో చేసుకోరా అని చెప్పి అన్నాడు. ఒక్కళ్ళు కాదు, నా దగ్గర పది మంది ఉన్నారు నాకు. అతను ఇంకోడు ఇంకోడు అందరు కలిసి మీటింగ్ని పాడు చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసినా మీరు నమ్మరు, సుమారుగా ఐదు గంటలు ఆరు గంటల దాకా పర్మిషన్ రాలేదు, ఇవ్వలేదు, ఫోన్లు లేపట్లేదు, వెళ్తే లేరు, బయటికి వెళ్ళారు, సిఐ గారు ఏసీపీ గారు అని చెప్పి మాటలు చెప్తా ఉన్నారు. నాకు మీటింగ్ జరగాలి, అనౌన్స్ చేసుకున్నాం, నువ్వు అక్కడ ఇవ్వకపోతే చర్చిలైనా జరిపిస్తా, చర్చిలో జరిపించాలన్నా కూడా పర్మిషన్ కావాలి. చర్చిలకు పర్మిషన్ ఎందుకంటే ఎస్పీజీ చర్చిలో చర్చిలో కూడా పర్మిషన్ కావాలి, ఎన్ఓసి తీసుకురా పర్మిషన్ ఇస్తా అంటాడు. వీళ్ళేమో నేను ఎన్ఓసి ఇవ్వను అంటారు ఎస్పీజీ వాళ్ళు. ఎన్ఓసి దేనికంటే చర్చిలో జరుపుకోవడానికి ఎన్ఓసి ఏంటంటే, ఒక్కసారి అలవాటు చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే రిపీట్ అయితే మేము ఎన్ఓసి ఇవ్వమంటారు. వాళ్ళేమో ఎన్ఓసి లేకుండా పర్మిషన్ ఇయ్య అంటారు. పర్మిషన్ దేనికి? అరెస్ట్ చేస్తారా చేసుకొని అని చెప్పి మేము అలాగే నిలబడి స్టార్ట్ చేసాం. నాలుగు గంటలకు ఐదు గంటలకి నేను అప్పుడు పబ్లిక్లో అన్ని గ్రూపుల్లో <clears throat> venue change అయిందని చెప్పి పెట్టడం జరిగింది. అప్పుడు మీటింగ్ ఉందని చెప్పి కన్ఫర్మ్ చేశాను. నేను మొదటి నుంచి నా వీడియోలన్నింటిలో కూడా మీటింగు పర్మిషన్ లేదు, పర్మిషన్ లేదు, ఇదిగో జిహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గర మేము రాత్రి పదకొండున్నర కూర్చొని ఉన్నాం, ఇదిగోండి ఏసీపీ ఆఫీస్ దగ్గర ఇక్కడ ఇంతమంది కూర్చొని ఉన్నాం, వేరే సోదరులు కూడా వస్తే వాళ్ళ మీటింగ్ ఇరవై మూడు ఇరవై నాలుగు మీటింగ్లు కూడా క్యాన్సిల్ అయిన వారి కోసం మేము ట్రై చేస్తూ ఉన్నాం. అప్డేట్ ఇస్తూనే ఉన్నాను, మీటింగ్ ఉందని చెప్పి ఎక్కడ కూడా చెప్పలేదు. బ్యానర్ రెడీ చేసి బ్యా పాంప్లెట్లు పెట్టాం, కానీ నేను వీడియోలో పర్మిషన్ రాలేదు, వస్తుంది కదా చివరి దాకా. ఎందుకంటే అనేకమైన ఎమ్మెల్సీలని, ఎమ్మెల్యేలని, కార్పొరేషన్ చైర్మన్ని కాంగ్రెస్లో ఉన్న వారిని మనము దానిలో పెట్టి ఉన్నాం. అట్లా పెట్టినప్పుడు మనం యాంటీ గవర్నమెంట్లో పోతామండి. అలా పెట్టినప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎలా వస్తుందండి? ఇది కావాల్సుకొని కుట్రపూరితంగా క్రైస్తవుల మీద జరిగిన దాడిగానే నేను భావిస్తూ ఉన్నాను. ఐదు ఆరు గంటల దాకా పర్మిషన్లు ఇవ్వలేదు. నేను ఇమీడియట్గా పెట్టిన తర్వాత మీరు ప్రార్థన స్టార్ట్ చేయండి, అరెస్ట్ చేస్తే చేయండి అని చెప్పి ధైర్యంగా నిలబడి ప్రార్థన స్టార్ట్ చేశాం.
జనాలతో నాకు పని లేదు, ఎందుకంటే జనాలకి చెప్పలేదు. నేనే బయట నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్ర నుంచి వచ్చేవారికి, తెలంగాణలో కూడా దూర ప్రాంతం నుంచి వచ్చేవారికి రావద్దని చెప్పన్నాను. ఎందుకంటే ఇది క్రైస్తవుల ఐక్య సదస్సుగా చేయట్లేదు, డబ్ల్యూసీసీ లాంచింగ్ ప్రోగ్రాంగా ప్రోగ్రామ్ అనౌన్స్ డేట్ అనౌన్స్ ఎక్కడైనా కానీ జరగాల్సిందే కాబట్టి జరగాలని చెప్పి పెట్టింది. మీరు నమ్మరు, స్క్రీన్ షాట్ కావాలంటే నేను షేర్ చేస్తాను. బహుశా వాళ్ళ యొక్క ప్రైవసీకి ఇబ్బంది రా రాదు అని అంటే. ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ అనిత గారు ఫోన్ చేసి I advise you not to go to the meeting అని చెప్పి అక్కడి నుంచి వచ్చే చీఫ్ గెస్టులకి ఫోన్ పోయింది. తెలంగాణలో సుమారుగా ఎస్పీజీకి ఇంకొక మూడు, ఎస్పీజీ చర్చ్కి ఇంకొక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అన్న ఒక చీఫ్ గెస్ట్కి ఫోన్ వచ్చి, ఆ ఫోన్ను ఎక్కడున్నావు, హైదరాబాద్, మీటింగ్కి వెళ్తున్నావా, వెళ్తున్నా మీటింగ్కి, ఇమీడియట్గా రిటర్న్ బ్యాక్ మీటింగ్కి వెళ్ళొద్దు. ఆయన నాకు ఫోన్ చేసే పరిస్థితి ఇలా ఉందని చెప్పి అన్నాడు. ఎందుకంటే ఆయనకి ఫ్యూచర్లో వేరే రకంగా ఎమ్మెల్యే టికెట్స్ కానీ కార్పొరేషన్ చైర్మన్ పొజిషన్స్ కానీ ఆయనకి రెడీగా ఉన్నాయి. నేను ఒకటే మాట అన్నాను, ఇలాంటి మీటింగ్లు పొందబెట్టుకోవచ్చన్నా, మీలాంటి వారికి అధికారం ఖచ్చితంగా కావాలి, అధికారం లేకపోతే మన క్రైస్తవంకి ఇబ్బంది అవుద్ది. కనీసం ఇంత దూరం వచ్చినందుకు, ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చారు, నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారు, ఇంత దూరం నుంచి వచ్చారు కాబట్టి కనీసం ఒకసారి చర్చిలోకి వచ్చి మీరు అలాగ ఒకసారి చూసి చిన్న ప్రేయర్ చేసిన వెళ్ళానంటే ఆయన చర్చిలోకి వచ్చి చూశాడు. కానీ అప్పటికే అక్కడ ఎస్బీ, ఇంటెలిజెన్సీ, ఏసీబీ, ముప్పై నలభై మంది పోలీసు వారు, సిఐ గారు సిఐ గారు వారు కూడా లోపలికి వచ్చారు. ఆయనతో కూడా అక్కడ లోపల ఉన్న హెన్రీ అని చెప్పి ఎస్పీజీ చర్చికి సంబంధించిన జనరల్ సెక్రటరీ, అప్పటికే ఆయన సిఐ గారిని పట్టుకొని ఇన్ the uniform నువ్వు లోపలికి ఎట్లా వచ్చావు, మా వారిని నువ్వు ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేసావు అని చెప్పి ఆయన గట్టిగా పట్టుకొని నిలదీయడం జరిగింది. నేను అప్పటికే మాట్లాడాను, సార్ ఏదో అయిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్, నేను మాట్లాడుకుంటాను ఆయనతో అని చెప్పి సిఐ గారిని పంపించడం జరిగింది. ఇంతగానము నా ఫోన్ కూడా ట్యాపింగ్లో ఉండే, ఇంతగానము హర్షకుమార్ గారికి ఏ విధంగా అయితే అక్కడ మీటింగ్ టైట్ చేసి క్యాన్సిల్ చేస్తారో, నా మీటింగ్ని ఇక్కడ క్యా క్యాన్సిల్ చేయడంలో ప్రత్యేకంగా మన క్రైస్తవుల పాత్రనే ఎక్కువ ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అయితే ప్రవీణ్ పగడాల గారి కోసం నేను ఎందుకు పోట్లాడతాను? ఇట్లాంటి మాటలు మాట్లాడే వారిని బుద్ధి చెప్పండి. ఇప్పుడు ఈ పందికొక్కు ఏదైతే పైసలు తినేసి తప్పించుకొని తిరుగుతూ ఉంది ఎంతోమంది దగ్గర, ఆయనతో పాటు ఇంకోళ్ళు ఉన్నారు, లేడీ. ఆ ఆడియోలు ఆ ఆ ఒక్క జాబులు ఇప్పిస్తా అని చెప్పి రెండు లక్షలు, ఇంకో దగ్గర ఏదో చేస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్న లేడీ, మాయా లేడీ, ఆ పేరు నేను చెప్పను కానీ వాళ్ళ బాధితులు కూడా నా దగ్గర ఉన్నారు. ఇదంతా ఒక టీము. ఆ టీము కోసం, ఈ దొంగల కోసము ఈ దొంగ మాట్లాడే నిజాయితీగా నీతిగా మాట్లాడితే, నిలబడి మాట్లాడితే వెన్నుపోటు పొడవటము, అవకాశం దొరికిన కనిపించకుండా నువ్వు దమ్ముంటే ఫేస్ టు ఫేస్ రా నాతో, అప్పుడు నీకు తెలుస్తుంది. ఎక్కడో ఉండి ఫోన్లు చేసి ఏదో మాట్లాడి మీటింగ్లు క్యాన్సిల్ చేసి ఏమొస్తుంది? నా గురించి ఇంకో కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మేరీ రత్నం గారు అని చెప్పి ఖమ్మంలో ఒక తల్లిగారు ఉంటే ఆ తల్లిగారిని వేధించి ఆమెను అవమానించి మినిస్ట్రీ మొత్తం పాడు చేస్తుంటే డబ్ల్యూసీసీ నుంచి నేను పోయి అడ్డంగా నిలబడి మాట్లాడి వినకపోతే బెదిరించడం జరిగింది. ఆబ్వియస్లీ నా తల్లి జోలికి, నా అక్క జోలికి, నా చెల్లి జోలికి వస్తే బెదిరించమా? ఏ పాస్టర్ అయినా కానీ నువ్వు బైబిల్ పట్టుకొని పోతావు అంటే నేను చాలామందికి ప్రశ్న అడిగినా, నువ్వు బైబిల్ పట్టుకొని పోతుంటే నీ చెల్లియో తల్లియో ఆడపిల్ల ఇంటి వారిని పక్కన ఉన్నప్పుడు ఎవడో వచ్చి ఈ ఆడపిల్లల చేయి పట్టుకుంటే ఇంటి వారిది, నువ్వు బైబిల్ పట్టుకొని దేవుడు క్షమించమన్నాడు కదా, ప్రేమించమన్నాడు కదా బాబు నేను నేను క్షమిస్తున్నా నువ్వేమైనా చేసుకొని చెప్పినావు అంటావా? లేదా బైబిల్ పక్కన పట్టుకొని నువ్వు సేఫ్ గార్డ్ చేసుకొని డిఫెండ్ చేసుకోవడానికి కర్రను కత్తి పట్టుకుని నువ్వు రంగంలోకి దిగుతావా? అబ్వియస్లీ ఇంటికాడికి వచ్చినప్పుడు నా ఇంటి స్త్రీల దగ్గరకు వచ్చినప్పుడు గట్టిగానే మాట్లాడతాం. నేను బెదిరించడం జరిగింది. అవి ఎప్పుడో పాత సంవత్సరం కింద ఆడియోలు పట్టుకొచ్చి ఇప్పుడు పెట్టి వీకేఆర్ గారితో కూడా నేను మాట్లాడి బెదిరించడం దేనికోసము ప్రజలకు తెలియాలి. అజయ్ బాబు కోసమే. చాలామంది అడుగుతూ ఉన్నారు నన్ను, మీరందరూ కలిసి చేయొచ్చు కదా, కలిసి ఉండొచ్చు కదా అని చెప్పి. ఒక్కసారి వెన్నుపోటు పొడిచిన తర్వాత, ఒక్కసారి మన్ని దెబ్బతీసిన తర్వాత నేను వారి జోలికి పోవాల్సిన అవసరం లేదు. దొంగల మధ్యలో యేసు ప్రభు సిలువ వేయబడ్డట్టుగా దొంగల మధ్యలో నేనెందుకు, నా ఫోటో కూడా ఉండదని చెప్పి నాతో చాలామంది చెప్పారు. నేను డబ్బు కోసం చేస్తున్న పరిచర్య కాదుగా, డబ్బు ఖర్చు పెట్టుకొని చేస్తున్న పరిచర్య. ఎక్కడ కూడా నేను గూగుల్ పేలు వేసుకోను, ఎక్కడ కూడా నేను స్కానర్లు వేసుకోను. ఉన్న దాంట్లో చేస్తాము, లేకుంటే సైలెంట్గా ఉంటాం మేము. మొన్న మీటింగ్లో స్కానర్ వేయాల్సిన కారణం ఏమొచ్చింది? నాకు నాతో ఉన్న సోదరులు చాలామంది డిపార్ట్మెంట్లో ఉన్నవారు లీగల్ ఎక్స్పర్ట్స్ ఏమన్నారంటే, ఖచ్చితంగా నువ్వు స్కానర్ వేయాలి, వేయకపోతే నీకు ఇబ్బంది కలుగుద్ది అని అంటే వాళ్ళ అడ్వైస్ కొద్దీ వేసాం. కానీ లేదా వేసే మా ఒక కోర్ కమిటీ ఏదైతే ఉందో మా దానిలో బిజినెస్ మైండ్ సెట్ చాలా పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ కానీ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ చాలామంది అడ్వైజర్లుగా జాయిన్ అయిన ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే, we are not going to keep the scanners, Google Pays ఎక్కడ కూడా అడగము, మన రెవెన్యూ మనమే జనరేట్ చేస్తాం బిజినెస్ ద్వారా, పాస్టర్లు అయిన వారికి సపోర్ట్ చేస్తాం, కమ్యూనిటీని ఆదుకుంటామని చెప్పాను. This is our concept W C C. ఆ రోజు వేయడానికి కారణము I was pressured from the legal team. నా మంచి కోరి చెప్పారు కాబట్టి తప్పలేదు స్కానర్ వేయడం.
అలాగా వారి కోసము ఆ రోజు అజయ్ బాబు గారి కోసము నేను తెలుసు తనకి, నా పక్కని పందికొక్కుండే ఆ రోజు నేను మాట్లాడి వినకపోతే మనం మనం కొట్లాడుకోవడం వద్దు, ఇంటి ఇంటి విషయాలు రోడ్డు మీద వేయడం కరెక్ట్ కాదు వద్దని చెప్పి ఇరవై ఏడు నిమిషాలు ఏమో నేను మాట్లాడాను. దానిలో ఐదు నిమిషాలు వినకపోతే ఇలాగ పెట్టి నెయ్యి తీస్తే రాకపోతే ఇలాగ పెట్టి తీయాల్సి వస్తుంది, ముళ్ళును ముళ్ళుతోనే తీయాల్సి వస్తుంది. ఆ సమయంలో కొన్ని అవుట్ ఆఫ్ లైన్ ఏదైతే మాట్లాడకూడదో అది నేను ఆ సందర్భంలో మూర్ఖుని వీపునకు బెత్తం అన్నట్టుగా నేను మాట్లాడాల్సి వచ్చింది. సో తను తనకి వికేఆర్ గారు జైల్లో ఉన్నప్పుడు భారత్ మాతకి ఎంతమంది మొగుళ్ళు అని ఆయన అన్నప్పుడు ఆయన అరెస్ట్ చేశారు, టూ డేస్ త్రీ డేస్. అప్పుడు నేను దుబాయ్లో ఉన్నాను. నేను అడ్వకేట్ని పెట్టి, I don't want to name his name, ఆయన పేరు చెప్పాలనుకోవట్లే, అడ్వకేట్ని పంపించి నేను బెయిల్ ఇప్పించి తీసుకొచ్చాను నేను. అది తెలుసు వికేఆర్ గారికి. ఆ ఒక కృతజ్ఞతతో ఉంటాడు కదా అని చెప్పి నేను ఫ్రీగా మాట్లాడడం జరిగింది. ఆయన ఒక మేలుకోని ఆయన తీసుకెళ్ళి ఆడియన్ తీసుకెళ్ళి యూట్యూబ్లో పెట్టాడు. దాన్ని మరొకరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని సర్క్యులేట్ చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు జరుగుతున్న మేలు కోసం మాట్లాడాలి, ఇప్పుడు జరుగుతున్న పోరాటం కోసం మాట్లాడాలి, మనం ఎట్లా ఎదుర్కోవాలని మాట్లాడాలి. కానీ ఎవరినో బెదిరించినవి తీసుకొచ్చి ఇప్పుడు పెట్టి దాన్ని రుద్ది కరెక్ట్ మీటింగ్ రోజు పెట్టి మీటింగ్ స్పాయిల్ చేయాలనుకున్నారు. కానీ ఎక్కడ కూడా స్పాయిల్ కాలే మీటింగ్. జనాలతో పని లేదు, మీటింగ్ జరిగిందా లేదా, అనుకున్న రోజు అనుకున్న సమయానికి మీటింగ్ జరిగిందా లేదా. ఫోర్ ఫైవ్ దాకా నేను అనౌన్స్మెంటే చేయలేదు కదా మీటింగ్ ఉన్నట్టు. అప్పుడే గ్రూపుల్లో పెట్టాము, చాలామందికి చేసి చెప్పాను వద్దని చెప్పి. ఆంధ్ర నుంచి వచ్చేవారికి పైనుంచి ఫోన్లు వచ్చే హోమ్ మినిస్టర్ నుంచి డైరెక్ట్గా not to advise to go to the meeting. తెలంగాణలో ఉన్న వారికి డైరెక్ట్ కాల్కి వచ్చి ఆల్రెడీ వచ్చేసామంటే కూడా వద్దు ఆ మీటింగ్ వెళ్ళొద్దు, ఇమీడియట్ రిటర్న్ రండి అని చెప్పి వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించారు. సుమారుగా నాలుగు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి వస్తే ఒక దగ్గర నుంచి వీళ్ళు ఏమో మెసేజ్లు పెట్టి రకరకాలుగా ఫోన్లు చేసి ఏసీపీలకి సిపీలకు ఫోన్లు చేసి మీటింగ్ జరగకుండా ఆపడానికి ప్రయత్నించారు. అక్కడికేమో intelligence, S B, A C B, anti crime bureau, దాని తర్వాత ముప్పై నలభై మంది పోలీసు వాళ్ళు అందరూ వచ్చి మీటింగ్ ఆపాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. అయినా కూడా ఎదుర్కొని నిలబడి మీటింగ్ జరిపించారు. మళ్ళీ చెప్తా ఉన్నా, రానున్న కాలంలో ఖచ్చితంగా జిమ్ఖానా గ్రౌండ్స్లో పెడతా మీటింగ్. జిమ్ఖానా గ్రౌండ్స్లో వేల మందితో మీటింగ్ పెట్టబోతాం. ఎవరు ఆపుతారు ఈసారి? పగడబందీగా పర్మిషన్లు కోర్టు నుంచి తీసుకొని మీటింగ్ పెడతాం ఈసారి. రానున్న కాలంలో డబ్ల్యూసీసీ నుంచి అవగాహన సదస్సులు ప్రతి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టుకుంటూ పోతా ఉన్నాం. మీరందరూ గమనించండి, డబ్ల్యూసీసీ కోసం ప్రార్థన చేయండి, నా గురించి ప్రార్థన చేయండి. నాకు కూడా ఎన్నో బెదిరింపులు వస్తాయి, కానీ ఎప్పుడు నేను చెప్పుకోలేదు నన్ను బెదిరిస్తున్నారు, నన్ను చంపుతా అంటున్నారు, నన్ను కొడతా అంటున్నారు అని చెప్పి. నువ్వు రంగంలోకి దిగావంటేనే దాని అర్థం నువ్వు తెగించి దిగావని చెప్పి గుర్తుపెట్టుకో. రారా చూసుకుందాం అని చెప్పి తొడలు కొట్టి చేతులు కొట్టిన తర్వాత మళ్ళీ నన్ను కొట్టడానికి వచ్చారు, నన్ను చంపడానికి నువ్వు మాట్లాడడం ఎందుకు, మళ్ళీ వచ్చి ఏడవడం ఎందుకు?
డబ్ల్యూసీసీ ఎప్పుడు డ్రామాలు చేయదు. మరొక మాట, నా పేరు రఘుముద్రి పీటర్ నాయుడు, మేం కాపులం. ఇప్పుడు పెట్టాల్సింది ఎందుకు వచ్చిందని అంటే, ఇంతకుముందు ఎందుకు పెట్టుకుంటే అప్పుడు నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను పెట్టుకోవాల్సి వచ్చిందంటే నాకు అవసరం వచ్చింది కానీ నేను పెట్టుకున్నాను. నా పేరు నా ఇష్టం. నేనేం కొత్తగా తీసుకొచ్చి నా పేర్లు నేను మేము మార్చుకునేది కాదు. కానీ నీలాగా ఎక్కడో గొడవలు చేసి, కొట్లాటలు చేసి, హత్యలు చేసి, బెదిరించి, పైసలు తీసుకొని మోసాలు చేసి, వెన్నుపోటులు పొడిచి, దారా చూసుకుందాం దమ్ముంటే, జీల దమ్ముంటే అని చెప్పి అని చేసింది కాదు. క్రైస్తవులకి రాజకీయం అవసరము, క్రైస్తవులకి పార్టీ అవసరము, క్రైస్తవులకి వారి యొక్క ఉనికిని, వారి యొక్క వాయిస్ని మాట్లాడటానికి అధికారం అనేది అవసరం. నేను ఈరోజు ఒక పార్టీలో ఉన్నాను, మా తమ్ముడు ఒక పార్టీలో ఉన్నారు, ఇంకోళ్ళు ఇంకో పార్టీలో ఉన్నారు. ఖచ్చితంగా ఉంటాము. హృదయం మంచిగా ఉంది కాబట్టి మంచిగా ఉన్నవాడు ఏ పార్టీలో ఉన్నా కూడా మంచిగా చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్నో కుట్రలు, ఎన్నో ప్లానింగ్లు చేసినా కూడా ఎవ్వరూ ఏమీ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే డబ్ల్యూసీసీని స్వయంగా దేవుడు నడిపిస్తా ఉన్నాడు, నేను కాదు. రోజు రోజుకి దేవుడు నా బలాన్ని పెంచుతున్నాడు తప్ప బలం ఎక్కడ కూడా నాకు తెగిపోవట్లేదు. నా బలము ముందు, మళ్ళీ చెప్తా ఉన్నా, నా బలము ముందు చాలా చిన్నవాళ్ళు. కొండను ఢీకొడదాం అనుకుంటే కుదరని పని, నష్టపోతారు. మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇప్పటికైనా మారు మనసు పొంది మీ పనులు మీరు చేసుకుంటూ పోండి. నేను ఏమనట్లేదు కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ప్రతి వ్యక్తికి సమయం వస్తుంది, సమయం వస్తుంది. మూర్ఖుని వీపునకు బెత్తం వాడాలి, ఖచ్చితంగా వాడతాము. వాడినప్పుడు ఆ బాధ మామూలుగా ఉండదు. డియర్ ఫ్రెండ్స్, డబ్ల్యూసీసీ కోసం ప్రార్థన చేయండి. ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేయాలి. మెంబర్షిప్ ఉంది, మెంబర్షిప్ తీసుకోండి, జాయిన్ అవ్వండి. మీ యొక్క సజెషన్స్ అన్నింటినీ కూడా మాకు తెలియచేయండి. షాలోమ్, ప్రైజ్ లార్డ్.